హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ seize the fire Modi failed, దీని నుంచి డైవర్ట్ చేయడానికి ఓ 2 రోజుల క్రితం కేంద్ర భాజపా మంత్రి XYZ గాడు ఏది పేరైతే అయ్యింది, ఎవడైనా పప్పెట్టే కదా, వాడెవడో వచ్చి ఆ యుద్ధాన్ని ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేసినటువంటి ఒక సైనికాధికారి సోఫియా ఖురేషి మీద ఆవిడ తీవ్రవాదుల సిస్టర్ అందట అని అన్నాడట వాడు. దాని మీద ప్రజాగ్రహం, ఆ ప్రజాగ్రహం వస్తుందని తెలుసు వాళ్ళకి. తర్వాత ఎటు అనేస్తారు కదా, నా వ్యాఖ్యల్ని మీడియా వక్రీకరించింది అని అంటూ. ఆవిడ కులమతాలకి అతీతంగా దేశానికి ప్రాధాన్యత ఇస్తూనే వెళ్ళింది యుద్ధానికి. లేనట్లయితే మీకు ఉదాహరణ చెప్తాను. 1971లో ఇండో పాక్ యుద్ధంలో ఇండియా గెలిచినప్పుడు నాటు జవారీ ఆయుధాలు, మన దేశీయ ఆయుధాలతోనే పోరాడిన వాళ్ళలో పైలట్ ఒక ఆయన, ఆ పేరు కూడా రాశాను కానీ ఇప్పుడు చాలా కాలం అయినందున నాకు అది గుర్తులేదండి ఆయన పేరు, అందుకు నన్ను మీరంతా మన్నించవలసే ఉంది. ఆయన చాలా సాహసం చూపించాడు యుద్ధంలో, గెలుపుకి ఆయన చాలా ఎక్కువ కృషి చేశాడు. అటువంటి వ్యక్తి, ఇందిర మెచ్చుకొని సన్మానించిన వ్యక్తి, తదుపరి విమాన ప్రమాదం, సైనిక విమాన ప్రమాదం, 6గురు మాత్రమే కూర్చొనగలిగే విమానంతో ఒక సైనిక స్థావరం నుంచి ఇంకో సైనిక స్థావరానికి వెళ్తూ 72, 73లోనే, 72లోనే అనుకుంటా, కొన్ని నెలల వ్యవధిలోనే విమాన ప్రమాదం జరిగి ఆయన చనిపోయినాడు. అంతగా కుట్ర కుతంత్రాలు చాలా వేళ్ళూనే ఉన్నాయి. అలాంటి చోట ఆ రోజు మరి ఏమి జరిగిందో, అలాంటి చోట ఒకవేళ ఈ ఖురేషి, సోఫియా ఖురేషి గనక సోనియా లాంటిది అయ్యి ఉంటే యుద్ధం ఆపరేషన్ సీజ్ ఫైర్ని అసలు ట్రంప్ డ్రామాలు వేయక్కర్లా, చాలా చక్కగా మనమే ఓడిపోయి ఉండేవాళ్ళం. అలాంటి చోట ఆవిడ తీవ్రవాదులకి సిస్టరా, భారతీయులకి సిస్టరా? భాజపా డైవర్షన్ రాజకీయాలు, ఆ అవతార పురుషుడు, 56 అంగుళాల ఛాతీ గల ప్రపంచ నాయకుడు, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపగలిగిన వాడు, పాకిస్తాన్ మాత్రం మీద మాత్రం యుద్ధం చేయలేక పరువు తాకట్టు పెట్టి ట్రంప్ కాళ్ల దగ్గర కాషాయ కుక్కలా పడుకున్నవాడు.
అతడి ఇమేజ్ని నిలబెట్టడం కోసం ఆ ట్రోల్ని, "Cease the fire Modi failed" అన్న ట్రోల్ని ఆపుకునేందుకోసం, డైవర్షన్ కోసం చేశారు. దేని నుండైనా డిసడ్వాంటేజ్ వస్తుంది కదా, ఎందుకంటే గ్రిప్ వాడికి లేదు కదా నకిలీ కణిక వ్యవస్థకి. సో చల్లార్చుకొని నన్ను మీడియా వక్రీకరించింది అన్నారు. ఇక అది పనికి రాకపోయేసరికి ఇప్పుడైతే జగన్ ఇష్యూ, జైలుకా లేదా అంటూ. కానివ్వండి, ఏం చేస్తారో చెయ్యండిరా. మీ డాన్సులన్నీ డ్యూయల్ డాన్సులు లేకపోతే మల్టిపుల్ డాన్సులు అవే ఎక్స్పోజ్ అవుతాయి. We are also waiting to watch it. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్, స్పైయింగ్ కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel. Thank you for watching.